అలాగే ఇంకా పులుసు ఎక్కువ తినే వాళ్ళైతే ఇలా పులుసు కొంచెం ఉండేటట్టు దింపుకోవాలి. లేదు మనకి గ్రేవీ కింద దగ్గర కంట కావాలనుకున్న వాళ్ళు కాస్త దగ్గర కంట మరిగించుకోవాలి. చూసారా, దగ్గర కంట ఇలా అయితే అయిపోయింది. ఒక 5 మినిట్స్లో 10 మినిట్స్లో అయితే ఇలా చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు నాకైతే చేపల పులుసు ఇలా రెడీ అయిపోయింది కదా. మనము పప్పు కలిపినట్టు కలిపేసుకోవద్దండి. ఇంకా మనం పప్పు కలిపినట్టు కలిపినామంటే చేప ముక్కలు అనేది ఇడిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆపేసుకుని పైన కొద్దిగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చండి. నేనైతే కరివేపాకుని వేసుకున్నాను. చూసారా, కరివేపాకు వేసి ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టి ఉంచేస్తే ఎంతో కలర్ఫుల్గా ఎంతో టేస్టీ అయిన గుమ్మగుమ్మలాడే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేనైతే ఇక్కడ నల్లగా కనిపిస్తుంది ఏంటని అనుకుంటున్నారా, అది తలకాయ అండి. మీలో ఎంతమందికి తలకాయ అంటే ఇష్టమో, నాకైతే చాలా ఇష్టము. అందుకనే నేను చేపలను కట్ చేయించేటప్పుడు ఒక తలకాయని మాత్రం అడిగి మరీ వేయించుకుంటాను. మరి మీలో ఎంతమందికి చేపల పులుసులో తలకాయ తినడం ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే మీరైతే ఏ విధంగా చేస్తారనేది కూడా. ఈరోజు మన వీడియో వచ్చేసి నెల్లూరు చేపల పులుసు తయారు చేసే విధానం మరియు దీనికి కావలసినవి ఇప్పుడు అయితే చూసేద్దాం. ముందుగా 1 కేజీ చేప ముక్కల్ని తీసుకున్నాను. అలాగే 8 పచ్చిమిర్చి, 2 రబ్బల కరివేపాకు, 2 పెద్ద సైజు ఆనియన్స్ని చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఒక టమాటాను కూడా చిన్నగా కట్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు అల్లం పేస్టు, 1 టేబుల్ స్పూను మెంతులు, 1 టేబుల్ స్పూను ధనియాలు, 1 టేబుల్ స్పూను జీలకర్ర, అలాగే రుచికి సరిపడా సాల్టు, చిటికెడు పసుపు, 1 స్పూన్ గరం మసాలా, ఒక 2 టేబుల్ స్పూన్లు కారము. ఇంకా నీసు కూరల్లోకి కారం కావాలి కదా. ఇప్పుడు నేను ధనియాలు ఇంకా మెంతులు జీలకర్ర పచ్చివే ఇంకా మిక్సీ గిన్నెలో అయితే వేసుకుని ఇలా తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇది పొడి చేసి పక్కన పెట్టుకుందాము. అలాగే మనం ముందుగానే చేప ముక్కల్ని శుభ్రంగా కడుక్కుని ఈ చేప ముక్కల్లోకి ఒక 2 టేబుల్ స్పూన్లు సాల్టు, ఒక నిమ్మకాయను కూడా పిండుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా నిమ్మకాయ వేసి సాల్ట్ వేసి కడగడం వల్ల చేప ముక్కలు అనేది తెల్లగా నీట్గా అయిపోతాయి. అలాగే ఒక 20 గ్రాముల చింతపండుని కూడా నేను వాటర్లో ఇలా నానబెట్టి తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనం పులుసు కింద అంటే గుజ్జు కింద తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా కర్రీ అనేది అయిపోతుంది. ఇంకా చూడండి, ఇంకా ధనియాలు ఇంకా మెంతులు జీలకర్ర పచ్చివే ఇలా అయితే పొడి చేసేసుకుని తీసుకున్నాను. ఇప్పుడైతే ఈ చేప ముక్కలు ఇప్పుడు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. చూడండి, చేప ముక్కలు ఇంకా చింతపండు రసము ఇవన్నీ ఇలా ఇక్కడ చూపిస్తున్న పదార్థాలన్నీ ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే మనము ఇంకా ఇవన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం తయారు చేసే విధానాన్ని కూడా చూసేద్దాము. ఇంకా మనకి చేపల పులుసునైతే ఒక్కొక్కరు ఒక్కొక్కలా డిఫరెన్స్ చేస్తారు కదా. మామూలుగా చేపల పులుసు అయితే నేను ముక్కలు నేపించి చేస్తాను. దీంట్లో అయితే ముక్కలు వేపిస్తలేదండి. మరి ఇప్పుడు తయారు చేసే విధానాన్ని కూడా చూసేద్దాము.
ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని మనం ఏ గిన్నె అయితే తీసుకుంటున్నామో ఒక తెపాలు కానీ బౌల్స్ కానీ ఏదైనా సరే ఒకటి తీసుకోవాలి. ఎడల్పు ఉన్నది తీసుకుంటే మనకి ఇప్పుడు చేప ముక్కలు అనేది ఇడిపోకుండా ఉంటుంది. నేను చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇదైతే తీసుకున్నాను. ఇది ఎడల్పుగా ఉందని చెప్పేసి ఈ గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని మంట అనేది మీడియంలో పెట్టుకుని ఇప్పుడు మనకి ఈ నీసుకూరలకి కాస్త నూనె ఎక్కువే పడుతుందండి. ఒక పావు గ్లాసు నూనె అయితే వేసుకున్నాను. నూనె వీటెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను వేసి దోరగా వేపించుకోవాలి. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత మనము 2 టేబుల్ స్పూన్లు అల్లం పేస్ట్ ఉంది కదా, ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసి ఇలా బాగా కలిసేటట్టు కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇది కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత మనకి అల్లం పేస్టు ఆనియన్స్ కాస్త వేగిన తర్వాత మనము కరివేపాకుని అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసి ఇది అంతా బాగా దూరగా వేగేటట్టు బాగా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇంకా మనకి ఆయిల్ దీంట్లోకి నీసుకోర అనేటప్పటికి చేపల్లోకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. మనం ఎంత తగ్గించేసుకుందామన్నా కానీ ఆయిల్ లేకపోతే ఇంకా మనకైతే టేస్ట్ అనేది ఉండదు. ఇంకా ఈ నూనె అనేది మీకు ఇష్టమైన నూనె వేసుకోవచ్చు. ఇంక ఇది ఈ నూనె వేసుకోవాలని ఏం లేదండి, మీరు రెగ్యులర్గా వాడే ఏ నూనె అయినా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే సన్ఫ్లవర్ వేసుకున్నాను. ఇది కాస్త ఎగి ఇలా నూనె అనేది పైకి తేలుతాయి చూడండి ఆనియన్స్ ముక్కలకి ఇలాగా ఏగిపోయిన సూచనగా. అలాగే మీకు ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఆనియన్స్ని ఇంకా మిక్సీ పట్టి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇలా కట్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఏగిపోయిన తర్వాత మనము మిక్సీ పట్టిన జీలకర్ర ఇంకా ధనియాలు మెంతుల పొడిని వేసి కాస్త ఏగనివ్వాలి నూనెతో పాటుని. అవి కాస్త ఏగిన తర్వాత మనం ముందుగా సన్నగా కట్ చేసుకున్న మగ్గిన టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. దీంట్లో కానీ చికెన్ కూరలో కానీ ఒక టమాటా వేసుకున్నాం అనుకోండి టేస్ట్ అనేది కూరకి బాగుంటుంది. ఇలాగా టమాటా మీకు ఇష్టం లేకపోతే టమాటాని వేసుకోకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఇంకా నేనైతే ఇలా టమాటా వేసి చేస్తాను. ఇంకా ఇలాగా ఈ ముక్కల్లోకి బాగా కలిసిపోయి ఫ్రై అయిపోవాలి, టమాటా అంతా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయిన తర్వాత మనము ముందుగా రసం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసుకోవాలండి. చూడండి ఇది ఏగిపోయిన సూచనగా ఇలాగా మనము గరిటెతోటి మెదపగానే అది మెత్తగా ఇంకా దాంట్లో కలిసిపోవాలన్నమాట. ఇప్పుడు మనము కారము ఇంకా సాల్టు ఇంకా పసుపు కొద్దిగా గరం మసాలా, మన ఇంట్లో చేసుకున్న గరం మసాలా వేసానండి. ఇంకా మీకు ఇంట్లో చేసుకున్నది ఇష్టం లేకపోతే ఇంకా షాప్లోంచి ఫిష్ మసాలా అని అమ్ముతారు కదా, అది కూడా తెచ్చేసుకోవచ్చు. అది వేసి ఇవన్నీ వేసి బాగా కలిసేటట్టు ఆనియన్స్ ముక్కలతో పాటు ఒక్క నిమిషం అలా వేపిన తర్వాత ఇంకా మనం చింతపండు గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, పులుసుని, పులుసు అని కూడా అంటారు కదా, ఇది అయితే చెయ్యి ఇలా అడ్డబెట్టుకుని చూడండి ఇలా వడకెట్టినట్టు ఇలా అయితే తీసుకోవాలి. మీకు ఇలా రాకపోతే ఒక చిక్కం సహాయంతో కూడా చింతపండు గుజ్జుని వడకట్టుకోవచ్చు. ఏదైనా పిప్పి లాంటిది ఏమన్నా ఉంటే పోతుందనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా నాకు కాస్త వాటర్ పడుతుంది అనిపించింది, ఎందుకంటే ముక్కలు ఉడకాలి కదా ఇందులోని, అలాగే ముక్కలు కూడా ములగాలి. ఇంకా బాగా ఉడికిన తర్వాత అయినా మనకి బాగుంటుంది చేపల పులుసు అనేది, ఎందుకంటే సగం ఉడికి సగం ఉడకకపోతే నీసు వాసన వస్తుంది అనమాట. ఇలాగా ముక్క ములగాలి కాబట్టి నేనైతే కాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకున్నానండి మళ్ళీని. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. ఇంకా ఇప్పుడు మనకి సాల్ట్ కానీ ఇంకా కారం కానీ సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇంకా కారము సాల్ట్ అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఇంకా నేనైతే మళ్ళీ సరిపోదని చెప్పేసి మళ్ళీ ఇంకొక స్పూన్ వేసుకున్నాను. ఇలా వేసుకుని తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే మరగనిద్దాము. ఇలా చూడండి వాటర్ అంతా ఇలా తెరులుతుంది కదా, ఇలా మరుగుతున్నప్పుడు మనము చేప ముక్కల్ని వేసుకోవాలి. మనము మామూలు చేపల పులుసు పెట్టుకున్నప్పుడేమో చేప ముక్కలు వేసి వేపిస్తాము. అలాగే ఇప్పుడైతే ఈ పులుసుకైతే ఇలా చేప ముక్కల్ని డైరెక్ట్గా ఇలా పులుసులో మరుగుతున్న పులుసులోకి అయితే ఇలా వేసుకోవాలి. మనం ఎడల్పైన గిన్నె ఎందుకు తీసుకోవాలి అని అన్నానంటే, ఇలా మనం ముక్కలు వేసినప్పుడు మనకి పట్టడానికి అనమాట. మనం ఒకదాని మీద ఒకటి వేసేస్తే, ఇంకా ఒకదాని మీద ఒకటి వేసామనుకోండి చేప ముక్కలు అనేది కాస్త ఉడికేటప్పుడు కాస్త సరిగ్గా ఉడకవు కదా. అందుకని ఇలా ఎడల్పు తీసుకుని ఇలా వాటర్ దీని ములిగేటట్టు పులుసులో ములిగేటట్టు వేసుకున్నాం అనుకోండి, ఇంకా వేసి ఇంకా ఒకసారి అయితే కలపొద్దు, అలా నెమ్మదిగా ఇలా కాస్త ములిగేటట్టు ఇలా అనుకోవాలి. చూసారా, ఇప్పుడు ఈ ముక్కలకి ఈ గిన్నె అయితే సరిపోయింది. అలాగే మీకు సరిపడా గిన్నె తీసుకోండి. మీరు వండే క్వాలిటీని బట్టి, అంటే ఎక్కువ మోతాదులో తీసుకుంటే పెద్దది, చిన్న తక్కువ తీసుకుంటే చిన్నది తీసుకోండి. ఇలా ఎడల్పటి తీసుకుంటే బాగుంటుంది. అలాగే మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత నెమ్మదిగా ముక్క అనేది తిరిగేసుకోవాలి. చూడండి ఇలా ఒకసారి మధ్యలో ఇలా మూత మొత్తం మూత అంతా ఫుల్గా పెట్టొద్దు, ఇంకా ఒక్కొక్కసారి పొంగిపోతుంది. అందుకని చెప్పి కొంచెం గ్యాప్ వదిలేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేను జాగ్రత్తగా ముక్కనైతే ఇలా కిందకి ఇలా అయితే తిరిగేసుకోవాలి. రెండో సైడ్ కూడా ఒక సైడే ఉందనుకోండి, రెండో సైడ్కి ఉడకకపోతుంది అనుకోండి, ఇంకా కొంచెం పచ్చి వాసన వస్తుంది, నీసు వాసన. అందుకని చెప్పి ఇలా జాగ్రత్తగా రెండో సైడ్ కూడా తిప్పేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. చేయడం కూడా చాలా ఈజీ అండి, కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. అలాగే సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇంక ఇలా అయితే ఇలా మధ్య మధ్యలో ఒకసారి ఇలా ములిగేటట్టు ఇలా అయితే చేసుకోవాలి. ఈ చేపల పులుసు అనేది కాస్త దగ్గరికంట అయ్యేటంత వరకు మరిగించుకోవాలి. అలాగే ఇంకా పులుసు ఎక్కువ తినే వాళ్ళైతే ఇలా పులుసు కొంచెం ఉండేటట్టు దింపుకోవాలి. లేదు మనకి గ్రేవీ కింద దగ్గరికంట కావాలనుకున్న వాళ్ళు కాస్త దగ్గరికంట మరిగించుకోవాలి. చూసారా, దగ్గరికంట ఇలా అయితే అయిపోయింది. ఒక 5 మినిట్స్లో 10 మినిట్స్లో అయితే ఇలా చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడు నాకైతే చేపల పులుసు ఇలా రెడీ అయిపోయింది కదా. మనము పప్పు కలిపినట్టు కలిపేసుకోవద్దండి. ఇంకా మనం పప్పు కలిపినట్టు కలిపినామంటే చేప ముక్కలు అనేది ఇడిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆపేసుకుని పైన కొద్దిగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చండి. నేనైతే కరివేపాకును వేసుకున్నాను. చూసారా, కరివేపాకు వేసి ఒక 2 నిమిషాలు అలా మూత పెట్టి ఉంచేస్తే ఎంతో కలర్ఫుల్గా ఎంతో టేస్టీ అయిన గుమ్మగుమ్మలాడే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేనైతే ఇక్కడ నల్లగా కనిపిస్తుంది ఏంటని అనుకుంటున్నారా, అది తలకాయ అండి. మీలో ఎంతమందికి తలకాయ అంటే ఇష్టమో, నాకైతే చాలా ఇష్టము. అందుకనే నేను చేపలను కట్ చేయించేటప్పుడు ఒక తలకాయని మాత్రం అడిగి మరీ వేయించుకుంటాను. మరి మీలో ఎంతమందికి చేపల పులుసులో తలకాయ తినడం ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే మీరైతే ఏ విధంగా చేస్తారనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి.